మే నెల పద్దెనిమిదవ తారీఖు పునీత ఒకటవ యోహాను పాపు గారి పండుగ. పునీత హోర్మోస్డెన్ గారి అనంతరం పునీత ఒకటవ యోహాను గారు క్రీస్తు శకం ఐదు వందల ఇరవై మూడు ఆగస్టు పదమూడవ తేదీన యాభై మూడవ జగద్గురువుగా విశ్వ శ్రీసభ అధినేతగా ఎన్నుకోబడ్డారు. వీరు ఇటలీలోని టస్కానీ నగరవాసి, కథోలిక విశ్వాసం ఎడల పట్టుదల గల వీరభక్తుడు. అనేక మంది అన్యులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన తరువాత ఒకటవ జాన్ పాపు గారు కాన్స్టాంటినోపుల్ చేరుకున్నారు. అక్కడి ప్రజలు అపోస్తులుడైన పునీత పేత్రుగారే స్వయంగా విచ్చేస్తున్నారన్నంత సంబరంగా ఘనస్వాగతం పలికారు. పొగడింపులతో సన్మానించారు. క్రిస్మస్ బలి పూజను మహావైభవంగా నిర్వహించి జుస్తీను చక్రవర్తి శిరముపై తన ప్రత్యేక ఆశీర్వాదాలతో భక్తులందరి సమక్షములో రాజకిరీటాన్ని ధరింపజేసి సత్కరించారు. పలు విషయాలు చర్చిస్తూ అక్కడే పోపుగారు ఐదు మాసాలు విడిది చేశారు. పిమ్మట కాన్స్టాంటినోపుల్ నుండి తిరుగు ప్రయాణంలో ఇటలీలోని రవెన్నా నగరం చేరుకున్న యోహాను పోపుగారిపై అక్కడే ఉండి ఏలుతున్న థియోడోరిక్ చక్రవర్తి కొన్ని అనుమానపు అభియోగాలు మోపి అక్కడే చెరసాలలో వేయించాడు. ప్రజలను తండ్రిగా చూడాల్సిన రాజు ఆధ్యాత్మిక తండ్రిని బాధించాడు. అన్న పానీయాలివ్వకుండా కడుపు మార్చాడు. పోపుగారు క్రీస్తు దైవ మానవ స్వభావి అన్న విశ్వాసం కోసం వేదసాక్షిగా మరణం పొందారు. అనగా క్రీస్తు శకం ఐదు వందల ఇరవై ఆరు మే నెల పద్దెనిమిదవ తేదీన దివికేగారు. పునీత పేత్రు బసిలికా దేవాలయంలోనే వారి పవిత్ర దేహం పూడ్చిపెట్టబడింది. కాన్స్టాంటినోపుల్ చక్రవర్తి ప్రేమతో యోహాను గారికి అందించిన అనేక విలువైన కానుకల్ని రోము నగరంలోని దేవాలయాలన్నిటికీ బహుకరించారు. క్రీస్తు మనుష్యవతారం ఎత్తిన నాటి నుండి కాలాన్ని లెక్కించాలని ఈ పోపు గారే వారు జీవించి ఉన్న రోజుల్లో కట్టడి చేశారు. బంగారు మాట. నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు. మీకు ముందు వెలసిన ప్రవక్తలను సైతము ప్రజలు హింసించిరి. పరలోకంలో మీకు గొప్ప బహుమానము కలదు. కావున మీరు ఆనందపడుడు, మహానందపడుడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. పునీత ఒకటవ జాన్ పాపుగారా, మా కొరకు ప్రార్థించండి.